హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారండి? సో మేమైతే ట్రైన్లో జర్నీ స్టార్ట్ అయిపోయాము. బట్ ఆకలేస్తుంది. మేము తెచ్చుకున్న lemon rice and bread jam and curd rice, remaining chapatis and పప్పుల పొడి, that means పల్లీల పొడి, ఇంకా పచ్చడి తీసుకొచ్చుకున్నామండి. సో బయట ఫుడ్ చెప్పాను కదా ఆల్రెడీ, అవాయిడ్ చేద్దాం అనుకున్నాము. ఊరికే మనీ తప్ప ఎటువంటి ప్రయోజనం ఉండదు. Because ఎందుకంటే ఆ టైంలో తినాలి అనిపిస్తుంది కానీ తినలేమండి, హెల్త్ కూడా కొంచెం ఖరాబ్ అయిపోతుంది. సో అందుకని మేము తెచ్చుకున్న టిఫిన్ అయితే మేము తింటున్నాము. అండ్ మీరు కూడా ఎప్పుడన్నా జర్నీ స్టార్ట్ చేసేటప్పుడు ఖచ్చితంగా మీరు అవుట్ సైడ్ ఫుడ్ని అవాయిడ్ చేసి నార్మల్గా మీరు హోమ్లీ ఫుడ్ని మెయింటైన్ చేయండి. చూడండి, కర్డ్ రైస్ కూడా మేము తెచ్చుకున్నాం. అంటే కొంచెం టైం ఉంటుంది కదా. లెమన్ రైస్, పచ్చడి అండ్ ఆ బాక్స్లో ఏదో పెట్టారు, చూద్దాం ఒక్క నిమిషం. సో ఖచ్చితంగా మీరు కూడా ఖచ్చితంగా అవుట్ సైడ్ ఫుడ్ అవాయిడ్, పచ్చడి అండి, ఉద్దిపప్పుల పచ్చడి టైప్ అనమాట, అంటే సేఫ్ మోడ్లో ఉండడానికి. సో ఎప్పుడైతే ఆకలి వేస్తుందో అప్పుడు ఇంకా స్నాక్స్ కూడా అయితే తీసుకొచ్చుకున్నాము. బట్ బిఫోరే నేను జర్నీలో స్టార్ట్ కాకముందే మీకు మేము ఏమేమైతే ప్యాక్ చేసుకున్నామో వీడియో తీద్దాం అనుకున్నాను, బట్ కుదరలేదు, సారీ ఫర్ that. ఇంట్లో ఫుడ్ తిన్నంత హ్యాపీగా అండ్ సాటిస్ఫాక్షన్గా అవుట్ సైడ్ ఫుడ్ తినలేం కదా, అందుకని మేమైతే తీసుకున్నాం. సో ఇది ఒక్కటి తింటే సరిపోదు కదండి జర్నీలో ఉన్నప్పుడు. సో బ్రెడ్ ఆమ్లెట్ కూడా, సారీ బ్రెడ్ అండ్ జామ్ కూడా బాగుంటుంది. నేను ఎక్కువ తినేదాన్ని టూ త్రీ ఇయర్స్ బ్యాక్ అయితే, అండ్ డెలివరీ టైంలో కూడా. బట్ ఇప్పుడు ఏమో పెద్దగా తినడం లేదు. బట్ అగైన్ అనమాట. బట్ ఒక్కటేంటంటే వన్స్ తినడం స్టార్ట్ చేస్తే బ్రెడ్ అండ్ జాము ఇంకా తినాలనిపిస్తూనే ఉంటుందండి నాకైతే. మరి మీకైతే ఎలా ఉంటుందో కామెంట్ చేయండి. అండ్ నాతో పాటు మీరు కూడా రండి, మీకు కూడా కుదిరినన్నివి నేను కవర్ చేస్తానని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. అండ్ బ్రెడ్ అయితే తీసుకున్నాను, జామ్ అయితే పూసుకుంటే కొద్దీ పూసుకోవాలనిపిస్తా ఉంటుంది దీంట్లో. అండ్ మీరు కూడా బ్రెడ్ అండ్ జామ్ ఇష్టపడతారా? ఒకవేళ ఇష్టపడకపోతే నా కోసం ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ టైం గా టూ త్రీ టైమ్స్ ట్రై చేయండి, ఖచ్చితంగా మీరైతే ఇష్టపడతారు. And easiest snacks, easiest lunch and tiffin అనుకోవచ్చు. ఇక్కడ ట్రైన్లో అయితే బ్రెడ్ ఆమ్లెట్ కూడా అమ్ముతున్నారు. అండ్ మన సైడ్ పెద్దగా ప్రిఫర్ చేయరు కదా, బట్ ఇది ఇటు సైడ్ అయితే బాగా ప్రిఫర్ చేస్తారు. మాకు టూ త్రీ డేస్కి సరిపడా, సారీ టూ డేస్కి సరిపడా ఫుడ్ అయితే ఉంది. ఆల్మోస్ట్ క్లైమేటిక్ ఎఫెక్ట్ వల్ల చెడిపోదని అనుకుంటున్నాము. సో ఈ ఫుడ్ అయితే మేము తిని ఇంకా స్నాక్స్ అయితే ఉన్నాను. మీకు కొన్ని కొన్ని మధ్య మధ్యలో ఏమన్నా కుదిరితే ఇస్తాను, ఖచ్చితంగా మీకు వీడియోస్ చేస్తానని మాటిస్తున్నాను. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. And thank you for all. ఒకవేళ మీరు కూడా ఎక్కడికన్నా ప్లాన్ చేస్తుంటే కమెంట్ చేయండి. Thank you అండి, thank you for all. Bye అండి అండ్ టేక్ కేర్. సో మనం ఎంత నీట్గా ప్యాక్ తెచ్చుకున్నామో అంత నీట్గా ప్యాక్ చేసుకుంటేనే బాగుంటుంది. బాయ్.